రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ వన్గా నిలపటం ఏమో కానీ వాళ్ళు మాత్రం నెంబర్ వన్గానే ఉంటున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అయినా ఆంధ్రప్రదేశ్ సీఎంలే దేశంలో నెంబర్ వన్ సంపన్న సీఎంలుగా నిలుస్తూ వస్తున్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు దేశంలో నెంబర్ వన్ సంపన్నుడిగా నిలిచారు. తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల ఆస్తులతో చంద్రబాబు నాయుడు దేశంలోనే అత్యంత సంపన్న సీఎంగా ఫస్ట్ ప్లేస్ను దక్కించుకున్నారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కూడా అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా నెంబర్ వన్ సీఎంగా నిలవడం విశేషం. రెండు వేల ఇరవై మూడు జాబితా ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఐదు వందల పది కోట్ల రూపాయలు. జగన్ కంటే ఎక్కువ ఆస్తులతో ఇప్పుడు చంద్రబాబు ఫస్ట్ ప్లేస్ను దక్కించుకున్నారు. దేశంలోనే అత్యధిక సంపన్న సీఎంగా ఉన్న చంద్రబాబుకు పది కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయంట. కేవలం పదిహేను లక్షల రూపాయల ఆస్తులతో దేశంలో అతి తక్కువ ఆస్తులున్న సీఎంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిలిచారు. Association for Democratic Reforms A D R తాజాగా వెల్లడించిన నివేదికలో ఈ విషయాలు బహిర్గతమయ్యాయి. దేశంలోని సంపన్న ముఖ్యమంత్రుల్లో రెండవ స్థానంలో అరుణాచల్ సీఎం పెమా ఖండు ఉన్నారు. ఆయన ఆస్తులు మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలుగా ఈ నివేదిక వెల్లడించింది. ఇటు చంద్రబాబు దగ్గర నుంచి అటు జగన్మోహన్ రెడ్డి వరకు ఎవరు సీఎంగా ఉన్నా కూడా తాము ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అగ్రగామిగా నిలిపేందుకు ప్రయత్నాలు చేస్తున్నామంటూ చెప్పుకుంటూ వస్తారు. కానీ రాష్ట్రం అగ్రగామిగా నిలవడం సంగతి ఏమో కానీ వీళ్ళు మాత్రం దేశంలోనే సంపన్న సీఎంలుగా మిస్ కాకుండా ఫస్ట్ ప్లేస్ను దక్కించుకోవటం విశేషం. ఇప్పటికే వెల్లడైన నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై మూడులో దేశంలోనే సంపన్న సీఎంగా అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఉంటే, ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఏడీఆర్ నివేదిక ప్రకారం దేశంలోనే సంపన్న సీఎంల జాబితాలో చంద్రబాబు నాయుడు ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. Please subscribe T G T V.